జాన్సన్ గారు ఒక పాట రాశాడు, పని ఉందనే మనిషిలో ప్రాణముందని తెలుసుకో. చాలా మంచి పాట అది. నీ గుండెలో ఆ చప్పుడే ఆగుదినమేదో తెలుసా, ఆ దేవుడే ఇంతకాలమే ఎందుకిచ్చాడో తెలుసా, దేవుని పని చేయుట కొరకే కాలం తెలుసా, ఆ పని ముగించిన క్షణమే మరణం తెలుసా, పని ఉందనే మనిషిలో ప్రాణముందని తెలుసుకో, పని ఉందనే మనిషిలో ప్రాణముందని తెలుసుకో, నీ గుండెలో ఆ చప్పుడే ఆగుదినమేదో తెలుసా, ఆ దేవుడే ఇంతకాలమే ఎందుకిచ్చాడో తెలుసా, ఎక్కువ కాలం బ్రతికావంటే ఎంతో పని ఉంది, తక్కువ కాలం ఇచ్చాడంటే ఇంతే పని ఉంది, ఎక్కువ కాలం బ్రతికావంటే ఎంతో పని ఉంది, తక్కువ కాలం ఇచ్చాడంటే ఇంతే పని ఉంది, నీ ప్రాణం ప్రియునికి కాదని ప్రాణమివ్వాలి ప్రభువుకేనని, నీ ప్రాణం ప్రియునికి కాదని ప్రాణమివ్వాలి ప్రభువుకేనని, పని ఉందనే మనిషిలో ప్రాణముందని తెలుసుకో, పని ఉందనే మనిషిలో ప్రాణముందని తెలుసుకో, నీ గుండెలో ఆ చప్పుడే ఆగుదినమేదో తెలుసా, ఆ దేవుడే ఇంతకాలమే ఎందుకిచ్చాడో తెలుసా. సో చక్కటి భావజాలం ఉన్న ఈ పాటలు ప్రతిరోజు వినండి. టైం అయిపోతే పని చేయలేవు, పని చేయకపోయినా టైం అయిపోద్ది. కాబట్టి టైం ఉండగానే ఏం చేసేయాలి? పని చేసేయాలి. అందుకే కదా ఒక పాట రాశాను, కాలము నెరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకు దిద్దుకో, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, దేహముండగానే దేవుని మనసు తెలుసుకో, ఇదే కదా అనుకూల సమయం సోదరా, మరో దినం నీకుందో లేదో ఎరుగరా, కాలం ఎరిగి నిదుర మేలుకో, భారం కలిగి బ్రతుకు దిద్దుకో, కాలమునెరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకు దిద్దుకో. ఎంత చక్కటి భావం. ఈ పాట విన్నప్పుడల్లా మీకు గుర్తు రావాలి. టైం అయిపోతుంది, పని మిగిలిపోతుంది. పని మిగిలిపోకూడదు, టైం అయిపోకూడదు. టైం ఉండగానే పని పూర్తవ్వాలి. దీనికి సులువైన మార్గం ఏది? సంఘంతో కలిసి పనిచేయాలి. సంఘంతో కలిసి పనిచేసేటప్పుడు నా పని సులువైపోద్ది, నా వాటా నాకు దక్కేస్తుంది. నేను ఒక్కడనే ఒంటరిగా పోరాడతా అంటే ఒంటరిగా ఏమీ చేయలేవు.
అందుకే ప్రభు అన్నారు, మీరు అందరూ కలిసి దేవుని రాజ్య విస్తరణ కొరకు కష్టపడండి. కలిసి పని చేయండి అన్నాడా, విడివిడిగా పని చేయండి అన్నాడా? కలిసి పని చేయండి, అందరూ ఒక్కటిగా ఉండి పని చేయండి, పని సులువైపోద్ది. ఒక బస్తాని 10 మంది లేపడానికి ఒక బస్తాని ఒక్కడు మోయడానికి తేడా ఉందా లేదా? ఉంది కదా, రైట్. సో కాబట్టి కాలానికి పనికి సంబంధం ఉంది. మన కాలం అయిపోయేలోపు పని చేయాలి. పని ఉందంటే కాలం ఉంది, కాలం ఉందంటే పని ఉంది. అర్థమైందా? పాట విన్న ప్రతిసారి ఏం గుర్తు రావాలి మనకి? బాధ్యత గుర్తు రావాలి, పని గుర్తు రావాలి. అమ్మో, నేనే ఊరికే నిద్రపోవడానికి రాలేదు, నేను నా తండ్రి నన్ను నమ్మాడు, నా ప్రభు నన్ను నమ్మి ఈ లోకంలో నన్ను నిలబెట్టాడు. నా ప్రభు నన్ను నిలబెట్టినందుకు నేను ఆయన కోసం గట్టిగా నిలబడాలి. ఏమండి, ఎన్నో పనులు ఉంటాయండి, ఎవరికి లేవు చెప్పండి పనులు? కానీ క్రైస్తవుడుకున్న మొట్టమొదటి పని ఏది? దేవుని పని. అర్థమైందా? లోకంలో మనకి ఎన్నో పనులు ఉంటాయి, కాదని అనట్లే. ప్రతి వాడికి పని ఉంటుంది. పని లేనోడు సోమరిపోతు, సోమరిపోతు అంటే దేవుడికి ఇష్టం ఉండదు కదా. ఏదో పని ఉంటుంది. అన్ని పనులతో కంటే, అన్ని పనుల కంటే ముందు పని ఏది? ఏది ముందు పని? దేవుని పని. దేవుని పని ఎవడు ముందు పెట్టుకున్నాడో వాడు ఇరుకు ద్వారంలో ఉన్నాడు. అర్థమైందా? అందుకే ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాటం చేయాలి. మరి అందరికీ మనసు రాదు, అందరికీ మనసు రాదు. పోరాడాలి, సిద్ధంగా నిర్ణయం తీసుకోవాలి, కష్టపడాలి. టైం అయిపోతుంది. టైం అయిపోయిన తర్వాత వేస్ట్ చేసుకుని తలుపు కొడితే తీస్తాడా? తీస్తాడా? మీరు ఎక్కడి వారో నేను మిమ్మును ఎరుగనని చెప్పుదును. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని ఏం చేస్తున్నాను? బతిమాలుకుంటున్నాను. మరి నిజమే కదా. దీనికి కూడా పాట ఉంది మన దగ్గర. నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం. ప్రతిష్ఠితం అంటే ప్రతిష్ఠ చేశాను, సత్యమందు ప్రతిష్ఠ చేయబడండి. నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. పాట మాట దగ్గర ఆగిపోకూడదు, పాట పెదవి దగ్గర ఆగిపోకూడదు, పాట బ్రతుకులకు రావాలి. గుర్తుపెట్టుకోండి. ఈ శరీరం ఎవరిది? ఎవరిది? దేవుడిది అనాలి. ఎవరి కోసం వాడబడే శరీరం ఇది? దేవుని కొరకు. నేను కొనుక్కున్న బండి నా కొరకు, ప్రభు కొనుక్కున్న బండి ప్రభు కొరకు. రైట్? నువ్వు కొనుక్కున్న బండి నీ కొరకు, ఎవరి కొరకు కాదు. నువ్వు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నావు, నువ్వు ఈఎంఐ కట్టుకుంటున్నావు, నీ కొరకు. ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించిన జీవితం ఇది. ఈ జీవితాన్ని ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించాడు. మరి ఇది ఎవరి కొరకు? ప్రభు కొరకు. అది విశ్వాసి చెల్లించవలసిన వెల. విశ్వాసి చెల్లించవలసిన వెల ఇది. ఆదివారం వచ్చాం, పాట పాడాం, పోయాం. మళ్ళీ ఆదివారం కనబడతాం, పాట పాడతాం, కూర్చుంటాం, ఆమెన్ అంటాం, హల్లెలూయా అంటాం, పోతాం.
కాదు. దేవుని పని చేయుట కొరకే కాలం తెలుసా, ఆ పని ముగించిన క్షణమే మరణం తెలుసా, పని ఉందనే మనిషిలో ప్రాణముందని తెలుసుకో, పని ఉందనే మనిషిలో ప్రాణముందని తెలుసుకో, నీ గుండెలో ఆ చప్పుడే ఆగుదినమేదో తెలుసా, ఆ దేవుడే ఇంతకాలమే ఎందుకిచ్చాడో తెలుసా. నీ భక్తి జీవితంలో ఆయన ఉండాలి, నీ ఇంట్లో ఆయన ఉండాలి, నీ హృదయంలో ఆయన ఉండాలి, నీతో ఆయన ఉండాలి, నువ్వు ఆయనతో ఉండాలి, ఆయన నీ యందు ఉండాలి, నువ్వు ఆయన యందు ఉండాలి. సంఘం చేసే ప్రతి పనిలో నువ్వు ఉండాలి. పని ఉందనే మనిషిలో ప్రాణముందని తెలుసుకో, పని ఉందనే మనిషిలో ప్రాణముందని తెలుసుకో. దేవుని పని ముందు పెట్టుకోవాలి. ఏమండి, ఒకానొక దినాన మనం వెళతామా వెళ్ళమా? ఒక్కసారి ఆ రోజు వచ్చినప్పుడు ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఏదో ఒక రోజు, ఏదో ఒక రోజు నిన్ను పల్లకిలో మోస్తారా మైరా? మోస్తారా? నన్ను మోస్తారా మైరా? మోస్తారా? ఆ రోజు ఇంకేం చేస్తానండి నేను ఇక్కడ? అదే ప్రసంగి చెప్తున్నాడు. ఆ రోజు పని లేదు, పాటు లేదు, ప్రయాస లేదు, ఇక్కడ నీకు విలువ లేదు, నిన్ను పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు, అయిపోయింది ఇక్కడతో నీ చరిత్ర అంటారు, సాగనంపేస్తారు, సాగనంపేస్తారు. ఆ రోజు నేనేం చేస్తానండి ఇంక ఇక్కడ? నా ముందటి తరాల్లో ఎందరో ఆ మార్గం గుండా వెళ్ళారు, నేను అదే మార్గం గుండా వెళ్ళిపోతాను. బ్రతికుండగా చేయాలి ఏం చేసినా. చచ్చిపోయాక ఏం చేయగలం? నువ్వు మంచి చేసినా చెడు చేసినా ఎప్పుడు చేయాలి? బ్రతికుండగా చేయాలి. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, దేహముండగానే దేవుని మనసు తెలుసుకో, ఇదే కదా అనుకూల సమయం సోదరా, మరో దినం నీకుందో లేదో ఎరుగరా, కాలం ఎరిగి నిదుర మేలుకో, భారం కలిగి బ్రతుకు దిద్దుకో, కాలమునెరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకు దిద్దుకో. ఎంత చక్కటి భావం. ఈ పాట విన్నప్పుడల్లా మీకు గుర్తు రావాలి. టైం అయిపోతుంది, పని మిగిలిపోతుంది. పని మిగిలిపోకూడదు, టైం అయిపోకూడదు. టైం ఉండగానే పని పూర్తవ్వాలి. దీనికి సులువైన మార్గం ఏది? సంఘంతో కలిసి పనిచేయాలి.